మొహరం సందర్భంగా పీర్ల పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మిత్రులారా, పీర్ల పండగ అంటేనే హిందూ ముస్లింల ఐక్యతగా తరతరాలుగా అనాదిగా వందల సంవత్సరాల నుంచి పీర్ల పండగ వస్తుంది. ఇది రాబోయే తరానికి కనుమరుగయ్యే ఆలోచనలు ఉన్నాయి, కనుమరుగవుతుంది కూడా. కొన్ని చోట్ల పడవలు కూడా పడ్డాయి పీర్ల కొట్టాలు. అట్లా కాకుండా ఉండాలనే ఆలోచనతోనే దీనికి ఇక్కడ హుజూర్నగర్ పట్టణంలో ఎలాంటి ఆదాయం లేకున్నా మేము సొంత ఖర్చులతోని మా కుటుంబం మేము కలిసి గొప్పగా చేసి పీర్ల పండుగని నిలబెట్టాలనే ఆలోచనతో చేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని 10 రోజులు సహకరించినందుకు మీడియా మిత్రులకి, అలాగే పోలీస్ సిబ్బందికి, రాజకీయ నాయకులకి, కుల పెద్దలకి, అలాగే గ్రామ పెద్దలకి అందరూ కూడా ఈ పీర్ల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
స్టార్ట్ అయిందా? హుజూర్ నగర్లో ఘనంగా పీర్ల పండుగను గత 11 రోజులు విజయవంతంగా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో షేక్ ముజావర్ సైదా గారు హుజూర్ నగర్ పట్టణంలోని అధికారులు అందరినీ, పెద్దలను, కులాల అందరినీ పిలిచి ఈ పండుగను జరపడం జరిగింది. అలాగే గౌడ కులం సందర్భంగా గౌడ సొసైటీ ప్రెసిడెంట్ గారి మా యొక్క గౌడ కులం యొక్క చందమామ పీరును బయటికి తీసి మా కుల పెద్దలందరూ వచ్చి ఇక్కడ చందమామ పీరును దర్శించుకొని ఊరేగింపు చేయడం జరిగింది. అలాగే అన్ని కులాల వారు, అన్ని మతాల వారు మతాలకు అతీతంగా ఈ పండుగ జరుపుకోవాలని, ఘనంగా ఇక్కడికి వచ్చి ఈ పండుగ కనుమరుగు కాకుండా చూడాలని షేక్ సైదా ముజావర్ గారికి మరియు వారి యొక్క బృందానికి సహాయ సహకారాలు అందిస్తూ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఉత్తమ్ పద్మావతి గారు కూడా దీనికి ఈ పీర్ల కొట్టానికి నిధులు కేటాయించి పెద్ద ఎత్తున ఈ ఘనంగా జరపాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన షేక్ ముజావర్ సైదా గారికి మరియు అధికారులకి, మీడియా మిత్రులకి అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మొహరం పండుగ సందర్భంగా అనాదిగా కులాలకి మతాలకి అతీతంగా హిందువులు ముస్లింలు ఐక్యంగా జరుపుకునే పండుగని ఎన్నో వ్యయ ప్రయాసాలు కూర్చి సైదా గారు ఈ విధంగా చేయటం హుజూర్ నగర్కే గర్వకారణం. అనాదిగా వస్తున్నది. 40 సంవత్సరాల క్రితం ఈ యొక్క పీర్ల పండుగని ఎంతో హుందాగా చేసేవారు దాతల సహకారంతో. ఇప్పుడు దాతలు కరువయ్యారు. సొంత ఖర్చులతోని ఈ మొహరం పండుగ నిలబెడటానికి శాయశక్తులా కృషి చేస్తున్న సైదా గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.